ఓం శ్రీమాత్రే నమః. వారాహి నవరాత్రులు పూజ అనంతరం ఉద్వాసన రోజు ఏం చేయాలి, ఉద్వాసన ఎలా చెప్పాలి, అమ్మవారికి మనం ఉద్యాపన చెప్పేటప్పుడు పూజా పీఠాన్ని, నిర్మాల్యాలను, అఖండ దీపం అన్నీ కూడా, కలశాన్ని అన్నీ కూడా ఏం చేయాలి అన్నీ కూడా ఈరోజు వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మరిన్ని డివోషనల్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నవరాత్రి పూజను కొంతమంది వీలును బట్టి ఒకరోజు, మూడు రోజులు, ఐదు రోజులు, తొమ్మిది రోజులు చేసుకుంటూ ఉంటారు. అంటే ఎవరికి అనువుగా ఉన్న రోజులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. అయితే మీరు ఎన్ని రోజులు సంకల్పించుకొని పూజ చేశారో ఆ రోజుల్లో ఆఖరి రోజున మీరు ఉద్వాసన చేయవలసి ఉంటుంది, ఉద్యాపన పలకవలసి ఉంటుంది. మీరు ఒక రోజే సంకల్పించుకొని పూజ చేసినట్టయితే ఆ రోజు మీరు ఉదయం పూజ చేస్తే ఉదయం, సాయంత్రం మీరు ఉద్వాసన చేసుకోవచ్చు. సాయంత్రం పూజ చేస్తే పూజ అనంతరం మీరు ఉద్వాసన పలకవలసి ఉంటుంది. అదేవిధంగా మూడు రోజులైతే మూడవ రోజు మనకి ఎప్పుడైనా సరే ఉద్వా ఉద్వాసన ఉద్యాపన చెప్పే రోజుల్లో మంగళ శుక్రవారాలు తప్పించి ఏ రోజైనా సరే మనం చేసుకోవచ్చు. ఒకవేళ మీరు పూజ చేసుకొని ఆఖరి రోజు మంగళ శుక్రవారాలు వస్తే కనుక ఆ రోజును కాకుండా మీరు మరుసటి రోజు ఉద్వాసన చేయవలసి ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఆషాఢ గుప్త నవరాత్రులు తొమ్మిది రోజులు చేసుకున్న వాళ్ళు అమ్మకు ఉద్వాసన ఎప్పుడు పలకాలి అంటే రాత్రిపూట. అంటే ఎక్కువగా వారాహి అమ్మవారికి రాత్రి పూజ చేస్తాం కదా, రాత్రి పూజ పూజ చేసుకు రా పూట పూజ చేసుకునే వాళ్ళు పద్నాలుగో తేదీ జూలై ఆదివారం పూజ నిర్వహించుకొని ఆ రోజే ఉద్వాసన చెప్పేయాలి, పద్నాలుగో తేదీ ఆదివారం రోజు. అదే ఉదయం పూజ చేసుకునే వాళ్ళు, అంటే కొందరికి వీలు కావట్లేదక్క ఉదయం చేసుకుంటున్నాము అంటున్నారు కదా, అటువంటి వాళ్ళు జూలై పదిహేను సోమవారం ఉదయం పూజ చేసుకొని పూజ అయిన అనంతరం మీరు ఉద్వాసన పలకాలి. ఆఖరి రోజున చెయ్యవలసిన పూజ విధి విధానాలు తెలుసుకుందాము. మీ అందరికీ క్లియర్ అయింది కదా. తొమ్మిది రోజులు పూజ చేసేవాళ్ళు, ఉదయం చేసేవాళ్ళైతే పదిహేనో తేదీ వరకు పూజ చేసి పదిహేనో తేదీన అమ్మవారికి ఇప్పుడు నేను చెప్పే ప్రాసెస్ అంతా చేసి ఉద్వాసన పలకాలి. అదే రాత్రులు చేసేవాళ్ళైతే పద్నాలుగో తేదీన ఉద్వాసన ఆదివారం పలకాలి. ఆఖరి రోజున మనం ఏం చేయాలంటే ముందుగా మనం ఆ రోజున వీలుని బట్టి పంచోపచార పూజ కానీ షోడశోపచార పూజ కానీ చేసుకోవచ్చు. మీ వీలు అంటే మీకు ఏది అనుకూలంగా ఉంటే అది చేసుకోవచ్చు. ఒకవేళ చేసుకోలేము అనుకుంటే పంచోపచార పూజ కూడా చేసుకోవచ్చు. అమ్మవారి దగ్గర ద్వాదశ నామాలు ఉన్నాయి కదా, అవి చదువుకోవాలి. చదువుకొని అమ్మకు ధూప దీప నైవేద్యాలు, మంగళహారతి, తాంబూలము అన్నీ సమర్పించాలి. తాంబూలంలో ఈరోజు మీకు వీలైతే ఉద్వాసన పలకాలి కదా, ఈరోజు చీర జాకెట్టు పెట్టుకోవచ్చు. లేదు అంటే బ్లౌజ్ పీస్ అయినా పెట్టుకోవచ్చు. అవి కూడా పెట్టలేము అంటే అరటిపళ్ళు మంగళ ద్రవ్యాలతో అమ్మవారికి తాంబూలాన్ని పెట్టొచ్చు. ఇక నైవేద్యంకి వచ్చేసరికి ఎప్పుడు కూడా అమ్మవార్లకి మనం ఉద్వాసన పలికే రోజున దద్దోజనం సమర్పిస్తే మంచిది. ఒకవేళ దద్దోజనం చేయలేము అంటే అమ్మవార్లకి అన్నంతో బియ్యంతో చేసిన ఇష్టం కనుక దద్దోజనం సమర్పిస్తే మంచిది. చెయ్యలేము అనుకునే వాళ్ళు పండ్లు అవి కూడా పెట్టుకోవచ్చు. అమ్మవారికి మంచిగా మంత్రపుష్పాన్ని సమర్పించి అన్నీ కూడా సమర్పించి ఇల్లంతా కూడా ధూపం వేసుకొని నమస్కరించుకోవాలి. ఈ నవరాత్రిలో మేము ఈ విధంగా చేసుకున్నాము తల్లి, వచ్చే నవరాత్రులకి ఇంకా నిన్ను ఆరాధించుకునే మంచిగా ఆరాధించుకునే శక్తిని మాకు ప్రసాదించు, మా కష్టాలన్నీ తొలగించు అని మంచిగా అమ్మవారికి మొక్కుకోవాలి. అమ్మవారికి ఉద్వాసన చెప్పేటప్పుడు మనం ఒక మంత్రాన్ని అయితే పఠించాలి. ఇప్పుడు ఈ పూజ అనంతరం మనం మంత్రపుష్పాన్ని సమర్పించి నమస్కరించుకున్న అనంతరం అమ్మవారికి ఉద్వాసన చెప్పాలి. ఉద్వాసన మంత్రం ఏంటి అంటే సహస్ర పరమాదేవి శతమూల శతాంకుర సర్వంగం హరతుమే పాపం దుర్వాస దుస్వప్న నాశిని జయదేవి నమస్తుభ్యం జయ భక్త వరప్రదే జయ శంకర వామాంగి మంగళే సర్వమాంగళ్యే శ్రీ వారాహీదేవ్యై నమః. యథాస్థానం ఉద్వాసయామి పునరాగమనం చ పునరాగమన చ పునరాగమన చ. ఇదేంటంటే మళ్ళీ అమ్మవారు మన ఇంటికి రావాలి అని మూడు సార్లు చెప్పుకుంటున్నాం అనమాట. ఒకవేళ ఇవేవి లేవు అంటే మీరు మూడు సార్లు అక్కడ ఫోటో కానీ ఈ మంత్రం చదువుకుంటూ అమ్మవారి ఫోటో పెట్టుకుంటే ఫోటో, లేదా విగ్రహం పెట్టుకుంటే విగ్రహం, ఏ దేవతదైనా మనం పెట్టుకుంటాం కదా ఫోటో, విగ్రహము, కలశము ఏది ఉంటే అదే మూడు సార్లు పైకెత్తి కిందకి దించాలి. అలా మూడు సార్లు చేసుకోవాలి. అలా మూడు సార్లు చేసి పెట్టేయాలి. పెట్టేసిన అనంతరం మనం ఇప్పుడైతే పీఠాన్ని ఏం చేయకూడదు, ఎందుకంటే దీపాలు వెలుగుతూ ఉంటాయి కదా, ఈ టైంలోనే మనం ఏం చేయకూడదు. ఈ మంత్రం పఠించి అలా మనం వదిలేయాలి. వదిలేసి ఎప్పుడైతే మనకి దీపం కొండెక్కుతుందో ఆ కొండెక్కిన తర్వాత అప్పుడు ఆ పీఠాన్ని కదిపి అమ్మవారి ఫోటో అది మనం పూజ గదిలో పెట్టేసుకోవచ్చు. తర్వాత పసుపు కుంకాల్ని మనం నిత్యం కూడా మంచిగా ధరించవచ్చు. ఫేస్కు కూడా మనం అమ్మవారికి పెట్టిన ముఖంకి కూడా రాసుకోవచ్చు పసుపు కుంకుమ.
అమ్మవారికి అదేవిధంగా తులసి అమ్మవారికి కూడా పీట పైన బొట్లు అవి ఎవరు తొక్కని దగ్గర పెట్టుకోవచ్చు అనమాట. పెట్టుకొని కలశంలో నీళ్ళు ఇల్లంతా చల్లాలి. ఇంకా కొంచెం నీళ్ళు మిగిలిపోతే మామిడాకుతో కానీ తమలపాకుతో కానీ లేదా పుష్పంతో కానీ ఇల్లంతా చిలకరించి అమ్మవారి శక్తి ఉంటుంది ఆ నీటిలో. ఆ మిగిలిన నీటిని ఏదైనా మొక్కకు వేసుకోవచ్చు, తులసమ్మకు కూడా వేసుకోవచ్చు. ఇక ఎవరైతే మామూలు విగ్రహం గణపతి కాకుండా పసుపు గణపతిని పెడతారో వాళ్ళు నీటిలో కలిపేసి తులసి కోటకు వేయకూడదు, వేరే ఏదైనా మొక్కకి వేసుకోవచ్చు. నిర్మాల్యాలన్నీ తీసి ఈ తొమ్మిది రోజులువి కూడా ఉంటాయి కదా నిర్మాల్యాలు, అన్నీ ఒక బ్యాగ్లో కానీ ఎక్కడైనా పెట్టుకొని ఏదైనా నదిలో కానీ లేదా చెట్టుకు కానీ పెట్టేయాలి. ఇక కలశం కొబ్బరికాయని ఏదైనా స్వీట్ చేసుకొని మనం మంచిగా తినాలి. అది ఎవరికైనా కూడా ప్రసాదంగా కూడా పెట్టుకోవచ్చు. వారాహిదేవిది అమ్మవారిది బియ్యం వేస్తే బియ్యంతో కూడా మంచిగా స్వీట్ చేసి ఇంట్లో అందరూ కూడా స్వీకరించాలి. అమ్మవారికి ఈ తొమ్మిది రోజులు పూజించిన అక్షంతాలు కానీ కుంకుమ కానీ ఇవన్నీ కూడా మనం మంచిగా జాగ్రత్త పరుచుకొని ఎక్కడికైనా పని మీద ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు ధరించడం వల్ల, అక్షంతాలు వేసుకోవడం వల్ల ఆ పని అన్నది దిగ్విజయంగా పూర్తవుతుంది. ఇక్కడ పెట్టిన నిమ్మకాయలు ఉన్నాయి కదా, ఆ నిమ్మకాయలు కూడా ఇంటికి బళ్ళు వెహికల్స్ ఏమైనా ఉంటే వెహికల్స్కి కట్టుకోవడం వల్ల నరదిష్టి నరఘోష ఇటువంటివి ఏవి తగలకుండా అమ్మవారు మనల్ని కాపాడుతారు. అమ్మవారి దగ్గర పెట్టిన పసుపు కొమ్ములు మళ్ళీ అవి మంచిగా ధనం దాచే చోట పెట్టుకుంటే మంచిది, లేదా పూజా మందిరంలో కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా అన్నీ కూడా మనం జాగ్రత్త పరచుకోవాలి. అమ్మవారికి ఒకవేళ ప్రసాదం చేసుకోవడం ఇష్టం లేకపోతే కలశంలో కొబ్బరికాయని నీటిలో కూడా మనం వేసేయచ్చు. నిర్మాల్యాలతో సహా ఇవన్నీ కూడా నీటిలో కూడా వేసేయచ్చు.
ఉద్వాసన ఎలా పలకాలో పూర్తి వివరంగా చెప్పాను అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో అడిగితే వెంటనే రిప్లై ఇస్తాను. మరొక మంచి వీడియోతో కలుద్దాము. Thanks for watching this video.